వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
ఈ ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ
అంతా యూనిఫామ్గా చక్కగా ఒక ఫాగ్ లేక మందు వేస్టేజ్ కూడా ఎక్కువ కాదండి.
జర్మన్ టెక్నాలజీతో దూరం ముప్పై అడుగుల వరకు వెళ్తుందంట.
బ్లోయర్ వల్ల ఏంటంటే తేలిగ్గున్న ఆకంతా వెళ్ళిపోతుంది.
కూలికి దీనికి కూడా సగం తేడా వస్తుంది.
అత్యుత్తమ పనితీరుతో రైతుల ఆదరణ పొందుతున్న S R four twenty mist blower. Mist బ్లోయర్లలో ఉత్తమ పనితీరుతో రైతులను మెప్పిస్తోంది ఈ S R four twenty model. Germany దేశానికి చెందిన స్టీల్ కంపెనీ ఈ మిస్ట్ బ్లోయర్ను భారతదేశంలో మార్కెటింగ్ చేస్తోంది. యాభై ఆరు పాయింట్ ఐదు సీసీ సామర్థ్యంతో టూ స్ట్రోక్ ఇంజన్తో పనిచేసే ఈ స్ప్రేయర్ పదకొండు కిలోల బరువు కలిగి ఉంది. మందునీటిని పిచికారీ చేసేందుకు పదమూడు లీటర్ల ట్యాంకును కలిగి ఉంది. దీన్ని మిస్ట్ బ్లోయర్గా, ఎయిర్ బ్లోయర్గా రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇంజన్ను మ్యాగ్నీషియం మెటీరియల్తో తయారు చేయటం వల్ల వేడెక్కదు. రోజంతా స్ప్రే చేసినా ఇబ్బంది ఉండదు. హారిజెంటల్గా స్ప్రే చేస్తే మందునీరు ముప్పై మూడు అడుగుల వరకు వెళ్తుందని స్టీల్ కంపెనీ చెబుతోంది. దీనివల్ల పిచికారీ చేసే మందునీరు పంటలో ఎక్కువ చాళ్లపై పట్టడం వల్ల రైతుకు శ్రమ, ఖర్చు తగ్గుతుంది. ఎక్కువ దూరంలో పిచికారీ చేయటం వల్ల దీన్ని ఉద్యాన పంటల్లో కూడా ఉపయోగించుకుంటున్నారు. పత్తి, మిర్చి తోటల రైతులు దీన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారు. ఈ స్టీల్ మిస్ట్ బ్లోయర్ పనితీరుపై మాగంటి ఎంటర్ప్రైజెస్ సంస్థ ఇటీవల ఏలూరు జిల్లా పెదవేగి మండలం వంగూరు గ్రామంలో రైతులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసింది. కొబ్బరిలో అంతర పంటగా కోకో సాగు చేస్తున్న రైతులకు దీని పనితీరును ప్రత్యక్షంగా చూపించింది.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీ గ్రామం వంగూరు గ్రామంలో ఈ ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ కోకో తోటలో ప్రదర్శించారు కదండి, దీని పనితీరు ఏ విధంగా అనిపించిందండి మీకు?
అవునండి, చూసా చూసామండి, నాకు చాలా నచ్చిందండి. ఎలా అని అంటే మేము మామూలుగా ఇంతకుముందు తైవాన్ స్ప్రేయర్ వాడేవాళ్ళం. తైవాన్ స్ప్రేయర్కి దీనికి కూడా చాలా డిఫరెన్స్ కనపడిందండి. ఒకటి ఇది రెండు రకాలుగా మల్టీపర్పస్గా వాడుకోవచ్చు అనుకుంటున్నాం.
మిస్ట్ బ్లోయర్ కాబట్టి అండి.
అంటే ఏంటంటే ఒకటి ఆకు తుడవటానికి ఉపయోగపడుతుందండి, ప్లస్ రెండోది ఏంటంటే పైన స్ప్రేయింగ్కి ఉపయోగపడుతుంది. స్ప్రేయింగ్ కూడా ఏంటంటే దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే అది మనకి ఒక కొట్టిన తర్వాత నీరు కారినట్టు ఆకు మీద అంతా నీరు కారినట్టు కనపడుతుందండి. ఇది అసలు నీరు కింద కనపడట్లేదండి, అంతా ఒక ఫాగ్ లాగా పడుతుంది. మన పర్పస్ ఏంటంటే మందు మొత్తం చెట్టుకంతా కూడా చెందాలండి, చెట్టుకంతా కూడా చేరాలి. అది తైవాన్ స్ప్రేయర్లో చేరుతుంది కానండి కొంత వేస్టేజ్ అయిపోయి ఆకు మీద నుండి కింద కారిపోతుంది. ఇది అది లేదండి, చక్కగా ఫాగ్ లాగా పడి చక్కగా ఆకంతా కూడా కవర్ అవుతుందని అని చెప్పి అనిపిస్తుందండి. పెద్ద చెట్లకు కూడా దాంట్లో తైవాన్ స్ప్రేయర్లో ఒక ఇబ్బంది ఉందండి. ఏంటంటే పెద్ద చెట్లు కొంచెం ఎత్తుగా ఉన్న చెట్లు కొట్టామనుకోండి, కొడితే ఏమవుతుందంటే సన్నటి దారగా పెట్టినప్పుడు ఏమవుతుంది, పైకి వెళ్ళిన చోట కొన్నిటికి పడుతుంది, కొన్నిటికి తడవదండి. తడిసిన చోట ఏమవుతుంది, ముద్ద ముద్దగా తడుస్తుంది. ఇది అది లేదండి, అంతా యూనిఫామ్గా చక్కగా ఒక ఫాగ్ లాగా మొత్తం అంతా మిస్ట్ కవర్ అవుతుంది కాబట్టి ఇది యూజ్ఫుల్గా ఉందండి.
అంటే ఇది బ్లోయర్ కాబట్టి గాలి ద్వారా నీటిని విస్తరింపజేస్తుంది ఫాగ్ లాగా.
ఇది విస్తరింపజేస్తుందండి
దానివల్ల మూల మూలకి చొచ్చుకుపోయే అవకాశం ఉంటుంది.
డెఫినెట్ అండి. ఒకటి. రెండోది ఏంటంటే దీంట్లో మందు వేస్టేజ్ కూడా ఎక్కువ కాదండి. నా నాకు నాకు అబ్జర్వ్ చేసిన దాంట్లో ఇప్పుడు నేను మీ మీరు ఇది ట్యాంక్ ఎంత అన్నారు?
పదమూడు
పదమూడు లీటర్లు. తైవాన్ స్ప్రేయర్ అండి ఇరవై లీటర్లు.
ఇరవై లీటర్లు.
మీరు కొట్టిన కాసేపట్లో ఆ ఇరవై లీటర్లు అది అయిపోద్ది, ఇది పది లీటర్లు అవలా. ఇది అప్పుడు అదే ఈ మీరు కొట్టిన కాసేపట్లో అంత మూడు నాలుగు మొక్కలు కొట్టేటప్పుడు అంత స్ప్రేయర్లో కొడితే తైవాన్ స్ప్రేయర్ అయితే అయిపోద్దండి మందు. ఇది అవ్వట్లేదండి. అంటే ఇది ఇది పదమూడు లీటర్లు కూడా అవలా, మీకు సగం ట్యాంకే అయింది.
పదమూడు లీటర్లు అవుతుంది అవదు. సాధారణంగా చెప్పేది ఏంటంటే ఒక ఎకరానికి ఆరు ట్యాంకులు తైవాన్ స్ప్రేతో కొడితే ఇది నాలుగు నాలుగున్నర ట్యాంకులు సరిపోద్ది అంటారు.
అవునండి, దాని మూలంగా రైతుకి అడ్వాంటేజ్ ఒకటేనండి. రెండోది ఏంటంటే మనకి మొత్తం ఆకన్నిటికీ కూడా యూనిఫామ్గా తడుస్తుందండి. ఇది నీరు కారిపోవటం కారిపోకుండా అది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిపడా అవుతుందండి. దీనివల్ల రైతుకి డెఫినెట్గా యూజ్ ఉందండి. వచ్చిన ఫార్మర్స్ అందరూ కూడా, నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను, వచ్చిన ఫార్మర్స్ అందరూ కూడా దీని మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి.
గత పది పదిహేను సంవత్సరాలుగా ఇది అందుబాటులో ఉందండి.
ఉందండి.
జర్మన్ టెక్నాలజీతో తయారైంది. ఇంజిన్ కూడా మెగ్నీషియం మెటీరియల్తో తయారైంది అనటం వల్ల హీట్ ఎక్కదు. ఇరవై నాలుగు గంటలు వాడుకునే అవకాశం కూడా ఉంది దీంట్లో.
అవునండి. ఓ దీంట్లోనండి
ఇప్పుడు కంపెనీ వారు నిర్దేశించిన దాని ప్రకారం ఈ స్ప్రేయింగ్ దూరం ముప్పై అడుగుల వరకు వెళ్తుంది అంటారు. మీరు ఏం గమనించారండి?
ఉందండి. సుమారుగా నేను ఒక ఇరవై అడుగుల దాకా నాకు కనపడింది. నేను ఇంకా అంతకు మించి నేను చూడలే, ఎందుకనంటే అంత ఇది చిన్న మొక్కే కాబట్టి.
తోట అంత ఉంది కాబట్టి.
ఇంకా కొంచెం పెద్ద తోటలోకి వెళ్తే మీరు అన్నట్టు వెళ్ళొచ్చండి. అంటే మనకు అక్కడ ఫుల్గా చేసినా అక్కడ ఉన్న హైట్ అంతే ఉంది, మొక్క హైట్ అవటంలో మనకు అది తెలియలేదు. ఒక ఇరవై అడుగుల పైనే నాకు కనపడిందండి.
ఫోర్ ట్వంటీని మీకు అందుబాటులోకి ఎవరు తెచ్చారు?
ఇప్పుడు మాగంటి ఎంటర్ప్రైజెస్ అని చెప్పి విజయవాడ నుంచి మన ఏలూరులో కూడా ఒక బ్రాంచ్ పెట్టారండి. వాళ్ళ ద్వారా మేము ఇది చూడటం జరిగింది.
ఉమ్.
వాళ్ళు మొత్తం మమ్మల్ని అందరినీ వాళ్ళని వచ్చి చూపించమన్నాం, డెమో చూపించారు.
ఉమ్.
డెమో చూపించారు, ఫార్మర్స్ అందరూ కూడా వెరీ హ్యాపీ అండి మన వాళ్ళు.
ఇప్పుడు దీని ధ- ధర ఇరవై ఏడు వేలు అంటున్నారు.
అవునండి.
ఇది రైతుకి అంత ధర ఆ, సాను.
ధర ఇప్పుడు రకరకాల అభిప్రాయాలు ఉంటాయండి.
ఉమ్.
ఓకే అండి, మేము ధర గురించి కాదు కానీ గవర్నమెంట్ సైడ్ నుండి ఏదైనా మనకు సబ్సిడీస్ కనుక హార్టికల్చర్ నుండి ఇప్పి ఇస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది చిన్న చిన్న రైతులు కూడా అందరూ కొనుక్కోగలుగుతారండి.
ఉమ్.
అప్పుడు మూడు నాలుగు ఎకరాల వాళ్ళకి ఇదిను ఆ ఉడి చప్పరం ఉంటే చాలండి.
ఉమ్.
అసలు ఉడి చప్పరం ఉంటే శుభ్రంగా వాళ్ళు వ్యవసాయం చక్కగా చేసుకోవచ్చండి.
ఉమ్. ఉమ్.
స్టీల్ కంపెనీ నుండి ఎస్ఆర్ ఫోర్ ట్వంటీతో పాటు ఎస్ఆర్ ఫోర్ ఫిఫ్టీ మోడల్ కూడా అందుబాటులో ఉంది. ఫోర్ ఫిఫ్టీతో మందునీరే కాకుండా పొడి మందును కూడా డస్టింగ్ చేయవచ్చు.
ఒకసారి అట్లా అయింది అట్లా.
మిరప, మల్లె తోటల రైతులు అవసరాన్ని బట్టి వీటిని ఉపయోగించుకుంటున్నారు. తమ కోకో తోటలకు ఈ ఫోర్ ట్వంటీ మోడల్ చాలా ప్రయోజనకరంగా ఉందని రైతులు తెలిపారు.
వడాల నాని గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీ కొబ్బరి కోకో తోటలు మీ వంగూరు గ్రామంలో విస్తారంగా ఉన్నాయి.
అవునండి,
ఇప్పుడు ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ ఇప్పుడు మీకు మాగంటి ఎంటర్ప్రైజ్ అందుబాటులోకి తెచ్చింది, ఎలా ఉందండి ఇది?
తెచ్చారండి, బాగుందండి.
ఉమ్, ఏ విధంగా?
అంటే ఇది రెండు విధాలుగా పనిచేస్తుందండి. ఒకటి స్ప్రేయింగ్, రెండు మా కోకో తోటల్లో కింద ఆకు రాలిపోద్ది.
ఉమ్, ఉమ్,
ఈ ఆకు ఉండడం వల్ల ఏంటంటే మేము మిన్నూరు ఏదైనా ఇచ్చామనుకోండి, ఈ ఆకుల మీద ఆగిపోవడం వల్ల భూమికి చేరదో, మొక్క ఉపయోగపడదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చెత్తను దుడిపేయాలంటే వర్కర్లను వాడాలి, అది కాస్ట్ ఎక్కువ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
అది ఇది వచ్చిందనుకోండి, ఇది బ్లోయర్ వల్ల ఏంటంటే తేలిగ్గున్న ఆకంతా వెళ్ళిపోద్ది.
ఉమ్,
ఇది ఈజీగా తొందరగా ఓ పక్కే మేము గుట్టలాగా చేసుకోవడానికి ఈజీగా ఉంది.
ఉమ్. స్ప్రేయింగ్కి ఎలా ఉందండి ఇది?
స్ప్రేయింగ్కి అయితే కనుక మేము ఇంత ముందర తైవాన్ పంపులు ఇవి వాడేవాళ్ళం. అవి ఏంటంటే చినుకు ఆకు మీద పడితే కారిపోవడం ఎక్కువ పడితే.
ఉమ్, ఉమ్,
ఇదేంటంటే ఆవిరిలాగా అవుతుంది, చిన్న రజన అయిపోతుంది. ఈ రజన అవడం వల్ల ఏంటంటే ఆకు మీద కారట్లా, కొట్టిన ముందు ప్రతి ఆకు మీద ఉండటం వల్ల ఆకు చెట్టు బాగా యూజ్ చేసుకుంటుంది.
ఉమ్, ఉమ్.
మేము చేసింది బాగా పనిచేస్తుంది.
ఎంత దూరం స్ప్రేయింగ్ చేస్తుందండి ఇది?
చెట్టు పై వరకు వెళ్తుంది, పదిహేను ఇరవై అడుగుల వరకు మా చెట్లు ఉంటాయి, అంతవరకు అందిస్తుంది.
ఉమ్, ఉమ్. సో కొ- మీ కోకో తోటలకు బాగా ఉపయోగం ఉందా?
బాగా రెండు విధాలుగా యూజ్ ఉందండి.
బ్లోయర్ అయితే గాలి, ఈ స్ప్రేయింగ్ కూడా బాగానే ఉంది.
ఉమ్, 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 ఉమ్.
కాకపోతే మంచులాగా పడుతుంది, సరిపడా హైటు.
మీ కోకో తోటలకి కొబ్బరి తోటలు వాడుతున్నారు కదా, ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
స్ప్రేయింగ్ బాగానే ఉంటుంది. ప్లస్ మా తైవాన్ పంపు ఉంది ఉందండి.
ఇంతకుముందు ఏ వాడేవారు మీరు? ఆ, దాని మీద ఇది ఏ విధంగా అనుకూలం?
దాని మీద ఏంటంటే కొద్దిగా ఇది మంచులాగా పడుతుంది, పొగ మంచులాగా, నీళ్ళు కారకుండా చెట్టు మంచి స్ప్రేయింగ్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కోకో ఆకులు ప్రతి నెల రాలుతూ ఉంటాయి, కుప్పలు కుప్పలు పోగు చేసి ఒక చోట చేర్చాలి మీరు.
అవును అవునండి,
ఇప్పుడు ఈ బ్లోయర్ ఏమైనా ఉపయోగపడుతుందా మీకు?
బాగా ఉపయోగం ఉందండి బ్లోయర్ మట్టికి.
ఏ విధంగా?
తుక్కు మొత్తం ఊరికే లేబర్ ఇది లేకుండా పోగు పెడతానికి.
ఉమ్.
సపోజ్ కూలికి దీనికి కూడా సగం తేడా వస్తుంది.
ఒక ఎకరం పోగు చేయాలంటే ఎన్- ఎంతమంది కూలోళ్ళు అవసరం అవుతారండి?
నలుగురు అవసరం అవుతారండి.
ఉమ్.
నలుగురు అంటే వెయ్యి రూపాయలు, రెండు గంటలు వేసుకోండి.
ఉమ్. ఇదైతే
ప్రస్తుతం ఎస్ఆర్ ఫోర్ ట్వంటీ మార్కెట్ ధర ముప్పై రెండు వేల రూపాయలకు పైగా ఉంది. మాగంటి ఎంటర్ప్రైజెస్ దీన్ని ఇరవై ఏడు వేల రూపాయలకు అందిస్తోంది. అలాగే ఎస్ఆర్ ఫోర్ ఫిఫ్టీ ధర ముప్పై ఎనిమిది వేల రూపాయలుగా ఉంది. డాలర్ మార్కం విలువ, దిగుమతి ఛార్జీలను బట్టి దీని ధరలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కావలసిన వారు మాగంటి ఎంటర్ప్రైజెస్ వారిని సంప్రదించి బుక్ చేసుకోవచ్చు. Vijayawada cell number seven two zero seven double two seven double two four, Eluru cell number nine eight double six seven three six nine six nine. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.